కృష్ణుడు సుదాముని చేతిని పట్టుకుని రాజప్రాసాదం లోపలికి తీసుకెళ్లాడు. ఈయన నా ప్రాణసఖుడు, గురుకుల స్నేహితుడు. ఈయనను నేను కంటే మీరు గౌరవించాలి అని రాణి రుక్మిణికి ఆజ్ఞాపించాడు. రుక్మిణి, సత్యభామ, ఇతర రాణులు ఆశ్చర్యంతో సుదాముని చూశారు. ఆయన దరిద్ర దుఃఖముతో క్షీణించిన శరీరాన్ని చూసి ఆ రాణులు కరుణతో నిండిపోయారు. కృష్ణుడు స్వయంగా సుదాముని కాళ్లు కడిగి తూలికతో తుడిచాడు. ఆ దృశ్యం చూసి సుదాముని హృదయం తడిసి ముద్దయింది. సఖుడా, నీవు జగన్నాథుడవు, అయినా నాకోసం ఈ సేవలు చేస్తున్నావు. నేను ఎంత భాగ్యశాలి అని తనలో అనుకున్నాడు. కృష్ణుడు సుదాముని పక్కన కూర్చోబెట్టి ఇలా అన్నాడు. సఖీ, మన గురుకుల రోజులు గుర్తున్నాయా? సమిధలు తెచ్చే సమయంలో వర్షంలో తడిసి వణికిన నిన్ను నేను ఎలా ఒడిలో కప్పుకున్నానో గుర్తుందా? మనిద్దరం ఒకే పాత్రలో భోజనం పంచుకున్నామో గుర్తుందా? ఈ రోజు అదే స్నేహబంధం మళ్లీ ఈ రాజప్రాసాదంలో మనల్ని కలిపింది. సుదాముడు తలదించుకుని నవ్వుకున్నాడు. కన్నీళ్లు అతని కళ్లనుండి జారాయి. ఇంతలో సుదామునికి గుర్తొచ్చింది భార్య ఇచ్చిన అటుకులు. అతను చాలా సిగ్గుతో ఆ గుడ్డను వెనుక దాచుకున్నాడు. ఈ విలాసవంతమైన రాజప్రాసాదంలో ఇంత రాణుల మధ్య ఈ అటుకులు ఎట్లా కానుక ఇవ్వగలను అని తనలో అనుకున్నాడు. కృష్ణుడు ఆ సంకోచాన్ని గమనించాడు. తన చేయిని ముందుకు చాచి అన్నాడు. సఖీ, నీవు నాకు ఏమి తెచ్చావో చెప్పు. నాకు కానుక విలువ కాదు, నీ హృదయం విలువ. సుదాముడు సంకోచంగా ఆ గుడ్డను కృష్ణుడికి అందించాడు. కృష్ణుడు గుడ్డ విప్పి చూడగా కొద్దిగా అటుకులు ఉన్నాయి. అతని ముఖంలో ఆనందం ఉప్పొంగింది.